తెలుగుదేశం పార్టీ నూతన కర్నూలు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడైన తిక్కారెడ్డిని కలిసిన మంత్రాలయం TDP అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి సోమవారం రోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో పాలకుర్తి తిక్కారెడ్డి స్వగృహంలో TDP అభ్యర్థితో పాటు TDP కార్యకర్తలు వెళ్లి తిక్కారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలు కప్పి పూలమాలలతో సత్కరించారు. అనంతరం ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కృష్ణ అడివా ఏమయ్యా కృష్ణ కృష్ణ అమర్ అడివా అమర్ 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 వెంకటేశ కృష్ణ కూర్చుందిరా.
పిలుస్తాడు.
సమయంలో కర్నూలు జిల్లా బాధ్యతలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అచ్చెన్నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కర్నూలు జిల్లా అధ్యక్షులుగా నేను మంత్రాలయం టికెట్ ఆశించాను, వస్తుందనుకున్నాను. కొన్ని కారణాల వల్ల బీసీలకు ఇవ్వాలి అనే పార్టీ నిర్ణయంతో సోదరుడు రాఘవేంద్ర రెడ్డి గారికి అదృష్టం వరించింది. మేము ఒక కరడుగట్టిన తెలుగుదేశం కార్యకర్తగా ఈ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని పూర్వవైభవం తెచ్చేదానికి 7 ఎమ్మెల్యేలని గెలిపించే బాధ్యత నాది, ఒక ఎంపీని గెలిపించే బాధ్యత నాది. అలాగే Telugu Desam party, BJP party, Janasena party సమన్వయంతో, అలాగే తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ నుంచి వలసలు తీసుకురావాలి. ఆ చంద్రబాబు నన్ను నుంచి పదవులు, ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా జిల్లాని పూర్వవైభవం వచ్చి తెలుగుదేశం పార్టీ జనకొండ
మీ కార్యకర్తలు గారి కార్యము ఏ ఏ సంస్థ
తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు కష్టాలు ఉన్నప్పుడు కొన్ని ఉంటాయి. ఏమంలోనైనా చిన్న పెద్ద సమస్యలు కూర్చొని మధ్య జరుగుతాయి. చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అదే తెలుగుదేశమే తిక్కారెడ్డి. ఆ బాధ్యత మా పైన పెట్టాడు. ఏ బాధ్యత ఇచ్చినా కూడా మనం చేసేదానికి సిద్ధంగా ఉన్నామన్న విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టి ఈ జిల్లా బాధ్యత నాకు అప్పగించాడు. కర్నూలు జిల్లాలో కొన్ని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్లస్ ఉన్నాయి, ఎక్కడ మైనస్ ఉన్నాయి అన్నీ తెలుసుకొని తెలుగుదేశం పార్టీని దిగ్విజయంగా ఈ ఎన్నికల్లో నడిపించే బాధ్యత నా భుజస్కంధాల పైన వేసుకొని నేను ప్రయాణం చేస్తా, నేను గెలుస్తా. నేను ఎప్పుడు సక్సెసర్, నేను విద్యార్థి దశ నుంచి కూడా నేను రాజకీయాలు ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని 7 నియోజకవర్గాలు, ఒక మంత్రాలయమే కాదు 7 నియోజకవర్గాలు ఒక ఎంపీని గెలిపించే బాధ్యత నాది. బీజేపీ అభ్యర్థిని కూడా గెలిపించే.
Right sir, thank you.